ఇంకా ఎంత చేపాలన్నా చెడ్డి నిండిపోతుంది.
వీడు ఎట్లా ఉన్నాడు?
ఎవర్రా వీళ్ళు బచ్చగాళ్ళు దానిలో ఓటర్ అని చూసి
ఆ రోజుల్లో నేర్చుకోవడానికి ఇది ఏమన్నా అష్టాచమ్మ అనుకుంటివా?
అత్తదేమో మాకు వచ్చులే కానీ కరాటే నేర్పి చెడ్డి నేర్పంటే పనుకున్నాం స్వామి.
అవునా? ఏదో ఒకసారి జపాన్ భాష మాట్లాడి చూద్దాం.
అటు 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 అయిన వాళ్ళు ఇల్లు ఇదే అంటావా? ఇదే ఉంటుందిలే. అన్నా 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 నువ్వు కరాటే నేర్పిస్తా ఉంటా కదన్నా?
కరాటియా? నేను కరాటే నేర్పిస్తానని నీకు చెప్పాడు తమ్ముడు.
అన్న నా పేరు బిట్టు, కరాటే నేర్చుకుందామని వచ్చినా కరాటే నేర్పినా ప్లీజ్.
లేదు తమ్ముడు, నేను ఎవరికి కరాటే నేర్పించను, నాకు కరాటే రాదు, నిజంగా రాదు. ఏదో పిల్లలతో ఆడుకుంటుంటాను అంతే, నిజంగా రాదు కరాటే, ఓకేనా?
మా స్కూల్లో రోజు నాకు లంచ్ బాక్స్ చేసుకుంటాను అన్న, మనం కొట్టాలని కరాటే నేర్చుకుంటానా?
అయ్యో నీకు ఎలా చెప్పాలి బాబు, నాకు కరాటే రాదు, నేను ఎవరికి కరాటే నేర్పించను, ఏదో పిల్లలతో ఆడుకుంటున్నాను అంతే, నిజంగా నాకు రాదు, సరేనా? ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళు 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 వెళ్ళు, ఓకేనా? వెళ్ళిపో.
లేదన్నా నాకు కరాటే నేర్పినా, లేదన్నా నాకు కరాటే నేర్పినా, లేదన్నా నాకు కరాటే నేర్పి, లేదన్నా నాకు కరాటే నేర్పి, లేదన్నా నాకు కరాటే నేర్పి, లేదన్నా నాకు కరాటే నేర్పి.
అరే లేదురా బాబు, అరే లేదురా బాబు, నేను కరాటే నేర్పాను. అరే చెప్పేది వినరా కొద్ది. అరే అరే సరే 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 నేర్పిస్తా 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 నేర్పిస్తా.
ఎక్కడన్నా
మ్మ్, నాకు తెలిసిన ఒక మంచి ప్లేస్ ఉంది, వెళ్దామా?
వెళ్దాం. ఊ వా ఊ ఊ ఊ గంట చెప్పన్నా తిరుక్కుంటా కరాటే నేర్పి.
బాబు కరాటేలో ఇదంతా ప్రాసెస్ అమ్మా.
ఏం ప్రాసెస్ ఏమో.
సరే సరేలే, కాలు వెడల్పు చాపు, ఇంకా వెడల్పు చాపు, ఇంకా కొద్దిగా చాపు, ఇంకా ఇంకా.
ఇంకా ఎంత చేపాలన్నా చెడ్డి నిండిపోతుంది, నా చెడ్డి నిండిపోతుంది.
సరే ఊపిరి పీల్చు, ఊపిరి పీల్చు, పీల్చు పీల్చు. ఆ, అలాగే చేస్తుండే, ఇప్పుడే వచ్చేస్తాను.
నన్ను ఇట్లా నిలబెట్టి వెళ్తాను. ఏడన్నా ఎంత సేపు ఉండాలి ఇట్టే నన్ను వదిలేసి వెళ్తాను.
వస్తా వస్తా బాబు, కంగారు పడకు, వస్తా వస్తా, రెండు నిమిషాలు వచ్చేస్తా.
ఎంత పోతావో నాయన, కాళ్ళు లాగుతున్నాయి త్వరగా. ఎక్కడికి వెళ్ళారా బాబు, ఈ కరాటే నా సాగుకు వచ్చింది.
ఈ ఆకులు ఏంద్ర ఇంత తీయగా ఉన్నాయి? ఎవరు వీడు చెట్టు కింద ఇట్లా వండుకొని ఉన్నాడు? రే ఎవర్రా వీడు ఇట్లా వండుకొని ఉన్నాడు?
ఎవర్రా వీళ్ళు బచ్చగాళ్ళు దానిలో ఓటర్ అని చూసి ఏం అడుగుతున్నాడు? ఏం కనబడుతుంది బాయ్ పని బాయ్.
మొన్న నా చెట్టు ఎత్తుకొని వీడేనా? మొన్న నా చెట్టు ఎత్తుకొని వీడేనా?
పోతావా పట్టుకొని కుమ్మమంటావా? పోతావా పట్టుకొని కుమ్మమంటావా?
ఊహు, వీడు కాదులే. ఓ అర్జెంట్ అయిందా? చెమ్మ మర్చిపోయినావా?
కొడితే కడతారు వెళ్తాయి బాబాయ్. కరాటే నేర్చుకున్న కొన్ని కొన్ని కుమ్మి పడేస్తా. ఈయన ఎక్కడ పోయినా రాని కుమ్మి పడేస్తా.
ఏ బాబు లే, పడుకోవడానికి వచ్చినావా కరాటే నేర్చుకోవడానికి వచ్చినావా?
చెట్టు నేర్పంటే పనుకున్నాం స్వామి.
చెడ్డీ చినిగిపోయిందా? వేసుకోవద్దని చెప్పినా కదా తమ్ముడు.
అంటే ఇప్పుడు అన్నీ పేమంటావా?
అన్నీ ఇప్పేసేది కాదు బాబు, కరాటేకి వేరే డ్రెస్ ఉంటుందని చెప్పే కదా.
అది ఎక్కడ దొరుకుతుందని చెప్పు స్వామి, కుట్టించుకుంటా.
చెప్తాలే కానీ ముందు నువ్వు లేయి స్వామి.
లేస్తాలే స్వామి,
కరాటే డ్రెస్ ఇక్కడ కాదు బాబు దొరికేది, జపాన్లో దొరుకుతుంది. పోయి తెచ్చుకుంటావా మరి జపాన్కి?
తెచ్చుకుంటా.
జపాన్ భాష వచ్చా మరి నీకు?
వచ్చు.
అవునా, ఏదో ఒకసారి జపాన్ భాష మాట్లాడి చూద్దాం.
అటు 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 అటు. అన్న అన్న నాకు జపాన్ బాటలోనే కరాటే నేర్పి.
జపాన్ భాష నాకు రాదు స్వామి.
సరే అన్న, ఇంకా మొదలు పెట్టు.
మొదలెడదాం అయితే.
ఊ ఊ ఊ ఊ ఊ ఊ ఊ. యో, కరాటీలో ఎవరైనా తలకే కొడతారా?
కొట్టొచ్చు, ఏముంది, తప్పులేదు. చూడమ్మా, కరాటే నేర్చుకోవాలంటే ఆరు నెలలు టైం పడుతుంది.
లేరన్నా, నాకు ఆరు రోజులు నేర్పి.
ఆరు రోజులనా? ఆరు రోజులు నేర్చుకోవడానికి ఇది ఏమన్నా అష్టాచమ్మ అనుకుంటివా?
అత్తదేమో మాకు వచ్చులే కానీ కరాటే నేర్పి.
ఓ నీ కరాటే పాసు కూలా. ఇప్పుడు కరాటే నేర్చుకొని ఎవరిని కొడదామని?
ఇప్పుడు కరాటే నేర్పికుండా నిన్నే కొడతా.
అమ్మని దండం రా దూతా నీకు.
నేర్పికుండా నిన్న పచ్చావరం పెట్టినావు.
చాలా ఉడక మీద ఉన్నావు. కరాటే నేర్చుకోవడం అంటే గాల్లో ఎగిరెగిరి కొట్టాల. మరి గాల్లో ఎగిరేకొచ్చా నీకు?
ఎగిరెగిరి కడుపున పొచ్చి మోదించినాయి. గాళ్ళు నెరగాలన్నా కింద ఫైటింగ్ నేర్పింటే నేర్పి.
అంటే గాల్లో ఎగిరినంటావు, కింద ఉండదే నేర్చుకుంటావు.
ఎవరిను
సరే, కరాటే నేర్చుకోవాలంటే రాత్రి పన్నెండు గంటలు లేపినా లేయాలా? లేస్తావా మరి?
లేస్తా
ఎప్పుడు పిలిచినప్పుడు రావాలి, వస్తావా మరి?
కొత్త.
వస్తావు కదా, సరే వచ్చేసేయి. మనోళ్ళు ఉన్నారు, కలిసి కుమ్మేస్తారు.
నేను కుమ్మాలని అనుకుంటే నువ్వెందుకన్నా కూడా కుమ్మిట్టు.
కరాటే నేర్చుకోవాలంటే ఫస్ట్ కుమ్మించుకోవాలా, కుమ్మించుకుంటేనే కరాటే వస్తుంది.
ఎక్కడ కొడితే కడుపు నొప్పి ఎక్కడ కొడితే కథ వెళ్తే అది చెప్పండి చాలు.
సరే, కరాటే మొదలుపెట్టే ముందు నమస్కారం పెట్టాలి. నమస్కారం పెట్టడం వచ్చా నీకు?
నమస్కారం
అట్లా కాదమ్మా, మళ్ళీ ఒకసారి చెయ్యి.
నమస్కారం.
అట్ట కాదురా నీ కారం, ఇట్లా పట్టుకొని హువా.
ఊవా ఊవా.
సరే, మావాడు ఒకడు ఉన్నాడు, రమ్మని చెప్పినా వస్తూ ఉంటాడు, వచ్చి నీకు బాగా నేర్పిస్తాడు. సరేనా? నీకు కావాల్సిన నాలుగు దెబ్బలే కదా, వస్తుంటాడు, టైం అయింది, వస్తూ ఉంటాడు.
Who హా who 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 హా హూ హా హా who who హా who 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 హా.
హా who
Yes, very good. See, he is my శిష్యుడు మిస్టర్ టోనీ బాయ్. అతను మన దగ్గరికి కరాటే నేర్చుకోవడానికి వచ్చాడంట. ఓ నాలుగు దెబ్బలు నేర్పించి పంపించేద్దాం. ఏదో వాళ్ళ స్కూల్లో వాళ్ళు లంచ్ బాక్స్ పిక్కుంటున్నాడంట, వాళ్ళని కొట్టాలంట. సో నువ్వు నాలుగు దెబ్బలు నేర్పిస్తే నేర్పించి పంపించేద్దాం. ఓకే, ఓకేనా? కమ్, రండి రండి రండి, ఇక్కడ నిల్చోండి, ఇక్కడ నిల్చోండి. Position, position, come on, position. Okay, కొట్టుకోండి.
who.
నమస్తే.
నా వీడు నేపాల్లో కూరగాయలు పెట్టినట్టు పెడుతున్నాడు.
సరే సరే, కానీ ఏదో మొదలు పెట్టండి. తమ్ముడు, నిజంగా నీ లంచ్ బాక్స్ తీసుకుంది వీడే అని అనుకొని, నిజంగా వీడే అనుకొని ఇప్పుడు వాడిని కొట్టడానికి ఎలా వెళ్తావో వెళ్ళు.
ఏ పిల్ల ఏమి నా లంచ్ బాక్స్ తీసుకుని తింటావు ఏమంట ధైర్యమా నీకు ఏమంట? పిల్లోడా?
ఎవడ్రా ఎవడ్రాయుడు కరాటే నేర్చుకోవడానికి వచ్చాడు, బూత్ దులుపడానికి వచ్చినాడా?
బౌ బౌ బౌ
నా ఇడేది నా హాస్పిటల్లో కుక్క మాట ఆడుతున్నాడు.
బౌ బౌ బౌ.
ఛే బాబాయ్ నా పానా, వాడు పిచ్చి కుక్కలాగా ఆడుతున్నాడు. నేను వానికి నేర్పిన పానా పా.
అట్లా కాదు టోనీ బాయ్, టోనీ బాయ్ ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు టోనీ బాయ్. అది కాదు, వానికి ఏదో కొద్ది నాలుగు దెబ్బలు అంట నేర్పించి పంపించేద్దాం, ఏముందిలే తెలియదు కదా, ఒక నిమిషం ఆగు.
ఏ ఏ ఏది పోయ్ హూ అనుకున్నాదే నువ్వే నువ్వే ఏ మేము పిచ్చి కుక్క మాట తడుచుకుంటా ఏ చూసుకుందాము నువ్వు ఏ పోయ్ ఏమే చంపేస్తా ఉండు పోయ్ నిన్ను. ఏ హూ అంటావా అరుస్తావా నువ్వు? చూసుకుందాం రావోయ్. ఏ పోయ్ ఏమే ఏం భయపడుతున్నావా?
రే రే టోనీ వదిలేరా వదిలేరా టోనీ,
వీనికి ఈరోజు చాలే కానీ ఇంటికి పంపించేయి అంతేనా?
అంతే అంటావా? సరే తమ్ముడు, ఈరోజు వెళ్ళిపో. ఈరోజు నేర్చుకున్నావని ప్రాక్టీస్ చేసుకో. సరే, క్యారేజ్ బాక్స్లో కొట్టడం మర్చిపోకు, సరేనా? వెళ్ళు, bye bye, tata, good luck. ఏ తమ్ముడు తమ్ముడు ఒక నిమిషం, రైట్ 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 రైట్. సరే, ఏదో కొద్దిగా నేర్పించినా కదా ఈరోజు, కొద్దిగా ఫీజు ఇచ్చిపో తమ్ముడు.
రేపు పది రూపాయలు తిట్టాలన్నా, రేపు పది రూపాయలు తిట్టాలన్నా. ఊ ఆ ఊ ఆ ఊ ఆ ఊ ఆ ఊ ఆ.
వీడు హూను హాలు అనుకుంటూ వీడేందో వీడి విధానాలు ఏంటో నాకేం అర్థం కావట్లే. రారా టోనీ బాయ్, వెళ్ళిపోదాం రా. వద్దురా బాబు ఈ పాడలోకంతో వద్దురా.